ఈరోజు భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ కడప జిల్లా కమిటీ సమావేశం ఈరోజు బద్వేల్లో నిర్వహిస్తున్నాము. ప్రధానంగా ఈ జిల్లాలో డివైఎఫ్ఐ రాబోయే రోజుల్లో పోరాడాల్సిన కర్తవ్యాల మీద ఈ ఈ జిల్లా కమిటీలో సమావేశం నిర్వహించబోతున్నాం. ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించి కడప ఉక్కు పరిశ్రమ సంబంధించి గత దశాబ్దాలుగా అనేక విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, ప్రజా సంఘాలు పోరాడుతున్నాయి. అట్లాగే కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చట్టంలో కూడా పెట్టింది. అందుకని విభజన హామీల్లో చెప్పిన ప్రకారం ఈరోజు కేంద్ర ప్రభుత్వం సెయిల్ ఆధ్వర్యంలో ఉక్కు పరిశ్రమ కడపలో ఏర్పాటు చేయాలనేటువంటి మా ప్రధానమైన డిమాండ్. దీని ద్వారా ఈరోజు రాయలసీమ జిల్లాలోని అనేక దాదాపు కర్నూలు, ఇటు అనంతపురం చుట్టూండే జిల్లాలు కూడా దీనివల్ల ఉపయోగపడుతుంది, ఉద్యోగాలు వస్తున్నాయి. అందుకని ఈ ప్రాంతంలో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఈరోజు నిరుద్యోగులు మారి వలసలు పోతున్న పరిస్థితి వచ్చింది. దీనికి వలసలు నిర్వహించ నివారించడానికి ఏకైక మార్గం కడపలో ఉక్కు పరిశ్రమ పెట్టడం తప్ప మరో మార్గం లేదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో మాట్లాడాలి. ఎందుకంటే కూటమిలో ఉన్నారు కాబట్టి, ఇద్దరు అలయన్స్లో ఉన్నారు కాబట్టి కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి కడపలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయడమే తప్ప వేరే మార్గం లేదు. పైగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రైవేట్ వాళ్ళతో పెడతామని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఒప్పుకునేది లేనటువంటిది మా మొదటి డిమాండ్. అట్లాగే ఈ ప్రాంతంలో జమ్మలమడుగు ఇట్లాంటి ప్రాంతంలో ఈరోజు సోలార్ పరిశ్రమల పేరుతో వేల ఎకరాల భూములు తీసుకున్నారు. భూములు అయితే తీసుకున్నారు కానీ ఇక్కడ ఎవరు ఇక్కడ వరకు ఎవరికీ ఉద్యోగాలు ఇవ్వడం లేదు. అందుకనే పరిశ్రమల పేరుతో భూములు తీసుకోవడం, మా భూములు తీసుకొని మాకు ఇక్కడ ఉండే స్థానిక యువతకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే అన్యాయం. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఈ రోజు ముందుగానే దాని మీద ఒక అగ్రిమెంట్ చేసుకోవాల్సిన అవసరము, ఆవశ్యకత ఉంది. సోలార్ పరిశ్రమలో ఇప్పటికైనా స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చే విధంగా అధికారులు, ప్రభుత్వం చర్యలు తీసుకునేటువంటి మా రెండో డిమాండ్. అట్లాగే ఈ బద్వేలు పక్కలో పక్కనే ఇంకో పరిశ్రమ వచ్చింది, సెంచరీ ప్లైవుడ్ పరిశ్రమ. ఈ పరిశ్రమ పరిశ్రమ వచ్చింది, పోరాడింది మేము. కానీ ఇక్కడ ఉండే స్థానిక యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా కనీసం కసువు నూకేది తప్ప, వాచ్మెన్ పోస్టులు తప్ప స్థానికులకు ఎవరికీ అక్కడ ఉద్యోగాలు ఇవ్వడం లేదు. మా ప్రాంతంలో భూములు తీసుకొని, మా ప్రాంతంలో గాలి వాడుకొని, మా ప్రాంతంలో నీళ్లు వాడుకొని ఉద్యోగాలు ఇవ్వడం ఏంటి? దీని మీద ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ స్పష్టంగా కనిపిస్తుంది. ఆ అసెంబ్లీలో కూడా తీర్మానం చేశారు, సెవెంటీ పర్సెంట్ స్థానికులకే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి. ఈ సమస్య బద్వేలు పట్టణంలోనే కాదు, కడప జిల్లా అంతా కూడా ఉంది. దాదాపు ఈ జిల్లాలో అనేక సిమెంట్ పరిశ్రమలు ఉన్నాయి. ఏ సిమెంట్ పరిశ్రమలో పోయి అడిగినా హిందీలోనే మాట్లాడుతున్నారు కార్మికులు. కారణం వాళ్ళకి స్థానికులకు ఎవరికి ఉద్యోగాలు ఇవ్వడం లేదు. అందుకనే మేము అడుగుతున్నాం, కడప జిల్లాలో ఉండేటువంటి అన్ని సిమెంట్ పరిశ్రమల్లో, ఇతర ఫ్యాక్టరీల్లో స్థానికులకు ప్రయారిటీ ఇవ్వాలి, స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి మా డిమాండ్. దాని మీద రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటాలు చేపడతాం. అవసరమైతే ఈ పరిశ్రమలు ముట్టడి కార్యక్రమాన్ని కూడా డివైఎఫ్ఐ చేపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాగే తెలుగుగంగా సంబంధించి ఈ ప్రాంతంలో భూములు తీసుకున్నారు. అనేక మంది భూములు కోల్పోయి త్యాగాలు చేసి భూములు ఇస్తే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు ఈ రోజు దాదాపు వంద దాదాపు చాలా ఏళ్ళు అవుతుంది, వందల సంఖ్యలో నిరుద్యోగులు ఈ రోజు మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి అంటున్నారు. అందుకనే ఇప్పటికైనా ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళ అర్హులు కలిగిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. అది నిలబెట్టుకోవాలని చెప్పి మా ఆ డిమాండ్. ముఖ్యంగా కడప జిల్లా రాయలసీమ ప్రాంతంలో నడిమధ్యన ఉంటుంది. ఎక్కువ వలసలు పోతున్నాయి ఈ ప్రాంతం నుంచి. బెంగళూరు, హైదరాబాదే కాదు, విదేశాలకు కూడా వలస పోతున్నారు. కాబట్టి అన్ని ఉన్న అన్ని నోట్ల శని అన్నట్టు ఈ జిల్లాలో అన్ని వనరులు ఉన్నాయి. ఈ వనరులు ఆధారం చేసుకుని వ్యవసాయ ఆధారంగా పరిశ్రమలు పెట్టాలనేటువంటి మా డిమాండ్. రాబోయే రోజుల్లో కడప ఉక్కు పరిశ్రమ కోసం స్థానికులకు ఉద్యోగాలు లేవని చెప్పే డిమాండ్ మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతున్నాం. అవసరమైతే జిల్లా అంతా కూడా యాత్ర చేయబోతున్నాం. అంతిమంగా రాష్ట్ర ప్రభుత్వం దిగి రాకపోతే ఎక్కడి నుంచి స్టీల్ ప్లాంట్ కోసం అమరావతి దాకా కూడా పాదయాత్ర చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.